గంగిరెద్దుల వాడు ఉన్నట్ట. గంగిరెద్దును తీసుకుని పెడుతున్నట్టు. సంక్రాంతి రోజుల్లో వస్తారు కదండి, డూడు బసవన డూడు బసవన అని ఇంటింటికి వస్తారు. వాళ్ళ గొప్పతనం కూడా మీరు గమనించండి. మీరు ఒట్టిన పట్టుపంచి ఇస్తే పుచ్చుకోడు, మీరు ఒట్టిన చీర ఇచ్చి దాని మీద కప్పమంటే కప్పడు. గంగిరెద్దు చేత కొంత నాట్యం ఆడించి అయ్యవారికి ఈ దండం పెట్టు, అమ్మవారికి ఈ దండం పెట్టు అని అబ్బాయి గారి పేరు చెప్పని అబ్బాయి గారికి ఈ దండం పెట్టు, వారికి ఉద్యోగం రావాలి, వారికి పెళ్ళవ్వాలి, వారికి 10 మంది పిల్లలు కలగాలి, ఇవన్నీ చెబుతారండి. ఇన్ని చెప్పాక మా చేతిలో ఏమైనా పెట్టమంటాడు. అంటే మన మేలు కోరుతూ పాటో పద్యమో శ్లోకమో ఏదో ఒకటి పాడేకే చెయ్యి చాపాడు తప్ప ముందు చెయ్యి చాపలేదండి. ఈ దేశంలో ఏ కులం వాడు కూడా ఆ పని చెయ్యడు. తన శక్తిని వినియోగించి ఎదుటి వాళ్ళకి ఏమి ఇయ్యాలో అది ఇచ్చి తర్వాత అడుగుతాడు, నేను ఇది ఇచ్చాను కాబట్టి నాకు ఏదైనా ఇమ్మంటాడు తప్ప ఏమీ ఇవ్వకుండా చెయ్యి చాపడం అనేది లక్షణం కాదండి. ఒక వేద మంత్రం చదివి సంభావన ఆశించేటువంటి వేద పండితుడు ఎంత గొప్పవాడు, గంగిరెద్దు చేత ఆట ఆడించి అయ్యా మా ఎద్దుకి నాకు ఏమన్నా ఇవ్వండి అనే గంగిరెద్దు వాడు కూడా అంతే గొప్పవాడు. పరమేశ్వరుడు దృష్టిలో ఇద్దరూ సమానమే. అటువంటి గంగిరెద్దువాడు గంగిరెద్దును తోలుకుని పెడుతుంటే ఒక శివబ్రాహ్మణుడు ఎదురయ్యట. ఇలా అడ్డబొట్టు పెట్టేశాడు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ, ఇంకా ఈ బొట్టు లోటే ఉందండి, విపరీతంగా పెట్టేయడు మొత్తం అంతా ఇక్కడ ఇక్కడ. ఆయన వస్తున్నాడు. ఎద్దు కదా, దానికి ఏం తెలుసు, ఈయన బ్రాహ్మణుడు శివభక్తుడు ఇవన్నీ దానికి తెలుసా? ఈ నామాలన్నీ దానికి భయంకరంగా కనపడ్డాయి. ఇలా మొత్తం ఒంటి నిండా ఏదో పెండికట్టులో పెట్టేస్తే అది కొంచెం భయపడింది. భయపడిన జంతువు ఎప్పుడు ఏం చేస్తుందంటే ముందు మనకి మళ్ళీ భయపడి పారిపోదు. అది కుక్క కూడా చూడండి, అది భయపడే మొరుగుతుంది, ధైర్యంతో ఏం మొరగదు. కానీ మన భయపెట్టడానికి మొరుగుతుంది. మనం భయపడి పరిగెడుతూ ఉంటాం, కాస్త నిలబడితే అది పోతుంది. అందుకే ఇదేం చేసిందంటే ఎద్దు ఒకసారి కొమ్మిలా విసిరింది. ఇంచుమించు ఆయనకి వెళ్ళి పొట్టలో తగులుకున్నంత పని అయింది. ఆయన ఏదో పక్కకు పరిగెట్టాడు కానీ తప్పుకున్నాడు కానీ అంత పని అయింది. కోపం వచ్చింది, ఏమయ్యా చూసుకోవద్దా, మేము ఇక్కడ వేదం చదువుకున్న వాళ్ళం, ఇన్ని పెండికట్లు పెట్టుకుని శివాలయానికి వెళ్ళి పవిత్రంగా వస్తున్నాను, నేను శివుణ్ణి పూజించి వస్తున్నాను, బోడు ఎద్దు ఒకటి వేసుకొచ్చావు ఇక్కడ. ఇంతకీ ఎద్దు శివుడు వాహనం, వాడు ఆ విషయం మర్చిపోతున్నాడు. ఈ గంగిరెద్దు వేసుకుని గంగిరెద్దు పొడి చేసి నువ్వు చూసుకోవద్దా అంటే వెంటనే ఈ గంగిరెద్దు వాడు అన్నాడు, ఏమండి ఏదో ఎద్దు అండి, తెలియక ఏదో చేసింది, దానికి పెద్ద ఇంత తిడతారేమిటండి అని ఒళ్ళుమండి. ఏ మా ఎద్దు ఏం తక్కువ అన్నాడు. అవును ఎద్దు తక్కువ కాకపోతే మా శివుడికి వాహనం ఎద్దు, నేను శివభక్తుణ్ణి, నన్ను గౌరవించాల్సింది పోయి ఎద్దు పొడుస్తుందా అన్నట్ట. ఆ మాట గంగిరెద్దు వాడికి పౌరుషం వచ్చి, ఇగో నువ్వు కాదు, అసలు ఆ మాటకు వస్తే మీ శివుడి కంటే కూడా మా ఎద్దు ఎక్కువ అన్నాడు. అదేమిట్రా శివుడి కంటే ఎద్దు ఎక్కువ? అవును ఎక్కువే, అన్ని విధాలు చూసుకో. ఆతడంబకు మొగుండు ఈతడమ్మకు మొగుండు ఎలమిన అతని కంటే ఇతడు ఘనుడు. విచిత్రమైన అర్థం ఉంది ఈ పద్యానికి, చాటువుల్లో ఉంటుంది, ఎంత సరదాగా ఉంటుందో. ఆతడంబకు మొగుండు ఈతడమ్మకు మొగుండు ఎలమిన అతని కంటే నితడు ఘనుడు, అతడు శూలముద్రిప్పు ఇతడు వాలముద్రిప్పు ఎలమిన అతని కంటే నితడు ఘనుడు, అతడు ఆతడమునవేయు ఇతడు కొమునదూయు ఎలమిన అతని కంటే నితడు ఘనుడు, అతడు దిగంబరుండు ఇతడు పీతాంబరుండు ఎలమిన అతని కంటే నితడు ఘనుడు.
శూలియతడు శూలియతడు కాపుల కూలియతడు, శూలియతడు కాపుల కూలియతడు, దేవుడతడు కుడితంత దేవునితడు. శూలియతడు కాపుల కూలియతడు, దేవుడతడు కుడితంత దేవునితడు. ఈశ్వరుడు లేకయున్నను ఎద్దు కదలు, ఎద్దు లేకున్న కదలలేడి ఈశ్వరుండు. ఎంత గమ్మత్తైన చాటుపద్యం ఉందో చూడండి. ఏమిటయ్యా మీ శివుడు గొప్ప? అతడు అంబికాపతి, అంబకు మొగుండు అంటే అర్థం అది. మా ఎద్దు కూడా అమ్మక మొగుడే, ఆలోచించుకో. ఎందుకంటే పశువుల్లో ఒక న్యాయం ఉంటుంది. ఓ గిత్తదూడ పుడుతుంది ఆవుకి, మళ్ళీ ఈ గిత్తదూడ వెళ్ళి ఆవుతో కలుస్తుంది, మళ్ళీ ఇంకో గిత్తదూడ పుడుతుంది. అందుకని ఆయన అంబక మొగుడైతే ఈయన అమ్మక మొగుడైనా అమ్మతో కలబట్ల వెళ్ళి తల్లి ఆవుతోటి. అందుకని మావాడు అమ్మక మొగుడు ఏం పర్వాలా. ఆయన శూలము తిప్పాడు, మావాడు వాలం తిప్పాడు. ఆయన శూలం తిప్పితే ఎంత భయపడతారో వాలం తిప్పితే అంతే భయపడతారు. ఎద్దు గట్టిగా వాలం తిప్పితే ఎదురుగా ఉన్నవాడు అందరూ పరిగెడతారండి. అంతే మరి ఆ వాలం తిప్పితే చాలుగా, ఇంకా శూలం తిప్పక్కల. అలాగే అతడు అమ్ముల వేయు. ఇప్పుడు ఈశ్వరుడు ఎవరినైనా సంహరించాలి అంటే పెద్ద పరికరాలు ఉండాలి. భూమంత రథం, సూర్యచంద్రులు రథచక్రాలు, ఇంత వ్యవహారం ఉంటే చివరికి ఓ బాణం వేస్తాడు ఆయన. కానీ మా వాడు కొమ్ముతో ఒక్క దూకు దూశాడంటే అయిపోయినట్టు. ఇప్పుడు నిన్ను దూశాడుగా చూశావుగా అన్నాడు. అంటే ఆ అమ్ము కంటే ఈ కొమ్ము మంచిది. ఇంకో మాట, ఎంత చక్కని మాట చెప్పాడు. అతడు దిగంబరుండు, మీ శివుడు దిగంబరుడు, బట్టలే కట్టుకోడు సరిగ్గాను. మా ఈ గంగిరెద్దు పీతాంబరుడు, పీతాంబరుడు అని విష్ణుమూర్తులు అంటారు. కానీ గంగిరెద్దు కూడా పీతాంబరమే చూసుకోండి. ఎందుకంటే దాని మీద పట్టు పంచులు కప్పుతారు, పట్టు చీరలు కప్పుతారు, శాలువాలు కప్పుతారు, పాతవో కొత్తవో కప్పారుగా, అనేది పీతాంబరుడు కింద లెక్క. ఏమీ బట్టలేని మీ శివుడు కంటే ఇన్ని అందమైన బట్టలు కప్పుకున్న మా గంగిరెద్దు గొప్పది. ఆ పైన శూలి అతడు, కాపుల కూలి ఇతడు. శూలి శూలి అంటాడు, మావాడు కూడా కూలి. మనం వ్యవసాయదారులు, కాపుల దగ్గర మేము పనిచేస్తున్నామండి, మావాడు మాత్రం కూలి కాదా? సూలి కూలి పెద్ద తేడా ఏముంది, ఒక అక్షరమేగా. పోనీ ఇంకో మాట, దేవుడు అతడు, శివుడు దేవుడు అంటావేమో, మీ వాడు దేవుడు, మా వాడు దేవును అన్నాడు. డూను దేవుడు అంటే ఏమిటండి? ఆ కుడుతుంటే అని మొత్తం తాగేయడం, దేవేశాడు రా దేవేశాడు రా అంటారు. అంటే మొత్తం నాకేయడం అనమాట. అందుకని ఆయన దేవుడు అయితే ఈయన దేవుతాడయ్యా, పెద్ద తేడా ఏముందయ్యా, ఒక అక్షరమే కదా తేడా. ఇంకో మాట, చివరి మాట, లాస్ట్ బట్ not least అని చివరి వాత పెడుతున్నాడు. ఈశ్వరుడు లేకయున్నను ఎద్దు కదలు, ఎద్దు లేకున్నా కదలలేడు ఈశ్వరుడు. మీ ఈశ్వరుడు గొప్ప, మా ఎద్దు గొప్ప అంటే ఒక్క మాటలో చెబుతున్నానయ్యా, ఎప్పుడైనా ఈశ్వరుడు లేకపోయినా కూడా మా ఎద్దు కైలాసం అంతా తిరుగుతుంది. మీ శివుడు మాత్రం ఎద్దు లేకపోతే కైలాసం కాదు, అడుగు వెయ్యలేడు. అందుకని మీ వాడికి మా ఎద్దు అవసరం ఉంది తప్ప మా ఎద్దుకి మీ వాడు అవసరం లేదు పో అని ఆత్మాభిమానంతో చెబితే ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి, నీకెన్ని తెలివితేటలు ఉన్నాయరా, నీకెంత దేవుడు శక్తి ఇచ్చాడురా, నమస్కారం పెట్టి ఆ శివవాహనమైన వృషభానికి నమస్కరించి వెళ్ళాట. ఇది మన జాతిలో అన్ని వర్ణాల వారి యొక్క ఆత్మాభిమానం.